నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, నమో భగవతే నాగరాజాయ. వీళ్ళిద్దరూ కమల పిల్లలండి. చూడండి ఎంత బాగున్నారో. కొద్దిగా ఇటు తిరగండి.
దగ్గర
ఒకసారి వరంగల్ కదండి, వరంగల్ ఒకసారి చెప్పండి, మైక్ దగ్గర పెట్టు.
వరంగల్ వరంగల్ మీరు అడగండి, మేము చెప్తుంటాం.
అయ్యా ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము హన్మకొండ నుంచి వచ్చామండి.
హనుమకొండ అండి.
అవునండి.
మీకు ఇక్కడ నాగప్రతిష్ఠ చేసుకునే ముందు వివాహం ఎంత కాలమైంది?
పద్దెనిమిది సంవత్సరాలు అవుతుందండి.
పద్దెనిమిది ఏళ్ళు.
పద్దెనిమిది సంవత్సరాలు.
వీళ్ళు ఇక్కడ ప్రతిష్ఠ చేసుకుని వెళ్ళగానే ఎన్ని నెలలకి వీళ్ళు కడుపున పడ్డారమ్మా?
సంవత్సరం.
సంవత్సరానికి కడుపున పడ్డారు. ఇప్పుడు వీళ్ళకి నిండా రెండు సంవత్సరాలు,
అవునండి.
ఆ.
అంటే మూడో ఏడు వచ్చింది.
వచ్చింది
ఎన్నో తారీఖున పుట్టారు వీళ్ళు?
పదమూడో తారీఖు, డిసెంబర్ పదమూడు.
డిసెంబర్ పదమూడు పుట్టారా? చాలా సంతోషం అండి. ఇవాళ వీళ్ళు ఇక్కడికి వాళ్ళ స్వామికి పూజ చేసుకుని పిల్లలకు కూడా స్వామికి దర్శనం చేయిద్దాం తీసుకుని వచ్చారు. వాళ్ళిద్దరు తల్లిదండ్రి వాళ్ళే గుర్తుపట్టాలి కానీ ఇద్దరు సేమ్ ఒకేలా ఉన్నారు. ఎంత అల్లరి చేస్తున్నారో. నేను కూడా మా అమ్మగారికి నలభై ఆరేళ్లకే పుట్టానండి. చాలా మంది చెప్పాను ఈ విషయము. ఎవరైనా సరే సంతానం లేదు కొద్దిగా లేట్ అయిందని ఎవరు అనుకోవద్దు. తప్పకుండా త్రిపీఠానికి రండి, నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోండి. అసలు చాలా మందికి ఎక్కువగా ఎందుకంటే మనం జంట నాగుల విగ్రహాలు ప్రతిష్ఠ చేస్తాం కాబట్టి ఆ చాలా మందికి కమల పిల్లలే పుట్టడం జరిగింది. ఒక పాప ఒక బాబు కానీ, ఇద్దరు ఆడపిల్లలు కానీ, ఇద్దరు మగ పిల్లలు కానీ అట్లా పుట్టడం జరిగింది. చాలా సంతోషం అండి మీరు వచ్చినందుకు.
ధన్యవాదాలు.
మళ్ళీ ఈసారి మరి వీళ్ళకి పండంటి తమ్ముడు కావాలని కోరుకుంటున్నాను నేను. తప్పకుండా బాబుని కూడా ఎత్తుకుని మళ్ళీ వచ్చే సంవత్సరానికల్లా మీరు రావాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా.
మీరు ఏమన్నా చెప్తారా రెండు మాటలు ఇక్కడ? అంటే ఎవరైనా సంతానం లేదు అనుకునే వాళ్ళకి ఈ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవటం అనేది ఎట్లా ఉంటుంది? రెండు మాటలు చెప్పండి.
అది ఎవరిది వాళ్ళ నమ్మకం మీద ఆధారపడింది.
ఆ
అది ఎవరిది వాళ్ళ నమ్మకం మీద ఆధారపడింది.
అవునమ్మా,
మాకు తెలిసి మా నమ్మ- వచ్చిన నమ్మి వచ్చినాం కాబట్టి అది సంతోషం అంతే.
ఆ అంతే అంతేనండి. అంటే చాలా మంది అండి ఎవరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతిష్ఠ చేసుకున్న తర్వాత మాకు సంతానం అందలేదు అన్నవాళ్ళు లేరు, అందరికీ సంతానం అందారు. చాలా సంతోషం అమ్మా మీరు రావటం. దుర్గగుడి అవన్నీ చూసుకుని వచ్చారా? తిరుపతి కూడా వెళ్ళారా?
ఆ, తిరుపతి.
తిరుపతికి వెళ్ళాం.
ఆహా, వెళ్ళి మళ్ళీ ఇక్కడికి కూడా వచ్చారు. చాలా సంతోషం. అయ్యా మీ పేరు ఒకసారి చెప్పండి.
నా పేరు సుబ్రహ్మణ్య శర్మ అండి.
అమ్మ మీ పేరు?
రాజేశ్వరి,
పిల్లల పేర్లు ఏం పెట్టారు?
సాన్విక సాన్విక సాత్విక.
సాన్విక, సాధ్వి.
ఆహా, ఆశ్లేష నక్షత్రంలో పుట్టారా?
అవునండి.
ఆ.
అది కూడా విశేషమే కదా. మనం నాగప్రతిష్ఠ చేసుకుంటే ఆ మనకి కృతికా నక్షత్రం కానీ ఆశ్లేష నక్షత్రం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నక్షత్రాలు అనుకుంటాం కదా, అది కూడా చాలా విశేషం. ఆశ్లేష నక్షత్రంలో వాళ్ళు పుట్టడం కూడా చాలా విశేషం. చాలా మంచిదండి, సంతోషం.
జేజీ పెట్టి జేజీ పెట్టే అంటే జేజీ పెట్టే.
అరే మాటలు వచ్చేసాయా?
బాగున్నారు నానా? ఓకే. పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ చాలా చాలా మంచిదండి. ఇవాళ నక్షత్రం అది కూడా సోమవారం. ఈ రోజున వీరు వచ్చి ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవటం అనేది జరిగింది. నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, నమో భగవతే నాగరాజాయ.